Brahmanandam గారు.
రండి సార్, ఇక్కడ దాకా రండి సార్, ఒక్కసారి ఇక్కడ దాకా రండి సార్, ఎందుకంటే ఇక్కడ వరకు తెచ్చిన వాళ్ళు మీరే కాబట్టి. వెళ్ళండి సార్, ప్లీజ్ ప్లీజ్. రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడిన తర్వాత భయంగా ఉంది, మళ్ళీ ఎప్పుడు దిగిపోమంటారు అండి. అది కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడటం బెటర్ ఏమో అని. ఎందుకంటే రామలింగయ్య గారు పూనారంటే ఒక మాదిరిగా వదలలేము. అది కీర్తిశేషులు జంధ్యాల గారి దర్శకత్వంలో చంటబ్బాయి సినిమా యాక్ట్ చేసేటప్పుడు జంధ్యాల గారు చిరంజీవి గారితో పరిచయం చేశారు. చిరంజీవి గారు అదంతా ఒక పెద్ద స్టోరీ అనుకోండి, నన్నెంతో అభిమానంగా చిరంజీవి గారు ఆయన బోర్డింగ్ పాస్ చేతిలో పెట్టుకుని నాకు మామూలు టికెట్ ఇచ్చి ఆ రోజుల్లో ఆ ఎయిర్పోర్ట్ కింద ల్యాడర్ దగ్గర నేను నిలబడి ఓ పిచ్చి చూపు చూస్తుంటే వాళ్ళు <laughs> ఏంటి వాడి వాంట్ అని అడిగాడు నన్ను ఆయన. ఆ పక్కన టికెట్ చూసే అతను అడిగితే నేను this is my ticket sir అన్నాను. అది చించేసి ఉంటుంది అనమాట, మనకు తెలియదు అది. This is my ticket, no no no, boarding pass, boarding pass అన్నాడు. బోర్డింగ్ పాస్ అంటే అది సపరేట్గా ఉంటుందని నాకు తెలియదు, ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నాను, నాకేం తెలుసు. ఈయన జంధ్యాల గారు ఇద్దరు ఆ డోర్ దగ్గర నిలబడి ఉన్నారు. What happened, what happened అనుకుంటూ వచ్చారు. చేసిందంతా ఈయనే. What happened, what happened అంటే పాపం ఏమైందో అనుకొని ఏంటి సార్ అంటే ఈయన పాపులర్ కదా, వెంటనే అదిగా సార్ ఈయన దగ్గర టికెట్ లేదు, టికెట్ లేకుండా బోర్డింగ్ పాస్ లేకుండా పైకి ఎట్లా వస్తారు sir? Sir sir is mentally disordered అండి. పాపం ఒక అతని పరిస్థితి, మానసిక పరిస్థితి బాగా కావాలంటే చూడండి, ఇదిగోండి బోర్డింగ్ పాస్ బ్యాక్ సైడ్ చూడండి, K Brahmanandam escaped from mental hospital jail అని ఉంది. నాకు అది అర్థం కాలేదు, తర్వాత కానీ అర్థం కాలేదు. అలా తీసుకొచ్చి కూర్చున్న తర్వాత ఎయిర్పోర్ట్లో ఎయిర్ హోస్టెస్ వాళ్ళు ఉంటారు. ఫస్ట్ టైం కదా సార్, చరణ్ ఆలోచించమ్మా నువ్వు, నా పరిస్థితి ఎట్లా ఉంటుందో. నేను గబగబా వెళ్ళి అందరూ ఎక్కుతున్నట్టు ఫ్లైట్ ఎక్కితే, అరే ఇక్కడ ఎయిర్ హోస్టెస్ అని ఉంటారు, వాళ్ళ కాళ్ళకి దండం పెట్టాలి, వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇస్తారని చెప్పాడు.
అనగానే నేను మాకు మన స్టైల్లో వెళ్ళిపోయి ఓకే సార్ అని వెంటనే కాళ్ళకి దండం పెడతాను. వాళ్ళు కంగారు పడిపోయి వెనక్కి వచ్చి ఏంటి ఏంటి what happened sir? నాకు అర్థం కాలేదు. సరే ఏదోలే ఇంకా ఇలాగే ఉంటుందేమో, మనకేం తెలుసు, అందరూ కొత్త వాళ్ళు ఎక్కేటప్పుడు ఇట్లాగే ఉండాలేమో అనుకున్నాను. ఈయన పక్కనే వెళ్ళిపోయి పక్కనే కూర్చోబెట్టుకుని, రా బ్రహ్మ దా కూర్చో. బా ఏమి మర్యాదలేండి, గుర్తు తెచ్చుకుంటే ఎప్పటికీ. సరే పక్కన కూర్చున్న తర్వాత చాక్లెట్స్ ఇస్తున్నారు. నిజం సురేష్ గారు టెంప్ట్ అయ్యా ఒకటి తీసుకుందామని. బ్రహ్మ బాగున్నాయి కదా అని గబగబా తీసుకుంటావేమో, ఒక్కొక్కటి 1500 రూపాయలు అవుతుంది, రెండు తీసుకున్నామంటే 3000 కట్టాలి. అది సార్ నా I don't want అని చెప్పి అక్కడి నుంచి వచ్చిన తర్వాత మరి ఏం జరిగిందో ఏంటో తెలియదు. డైరెక్ట్గా చిరంజీవి గారి ఇంటికి వెళ్ళాను. చిరంజీవి గారి మదరు, అప్పుడే నాగబాబు గారు అక్కడ, పవన్ కళ్యాణ్ గారు అందరూ వాళ్ళ ఇంట్లో ఉండి, ఆ తర్వాత నెక్స్ట్ డే చంటబ్బాయి షూటింగు ఒక హై స్కూల్లో జరుగుతుంది. ఆ హై స్కూల్లో ఆలీ గారు, అల్లు రామలింగయ్య గారు అక్కడ ఉన్నారు. వాళ్ళకి నన్ను చిరంజీవి గారు పరిచయం చేశారు. ఇది చెప్పడం కోసమే మాత్రం ఇంతసేపు నేను చెప్తున్నాను అంతే. అది కూడా ఏదో సీరియస్గా చెప్తే బాగుంటుంది కాబట్టి, కమెడియన్ కాబట్టి కొంచెం నవ్వుతూ చెప్పాలని, నవ్వించే ఇన్సిడెంట్ కాబట్టి చెప్పాను. అల్లు రామలింగయ్య గారు ఆయన గురించి చెప్పాలంటే ఇందాక అన్నయ్య చెప్పినట్టు ఒక మాటలో రెండు మాటలో తేలేది కాదు. అరవింద్ గారు ఎక్కడున్నారు? మీరు అట్లా మాట్లాడుతుంటే నాకు ఇక్కడ డిస్టర్బెన్స్ అవుతుంది, 5 నిమిషాలు ఎక్స్ట్రా ఇవ్వాల్సి వస్తుంది చూడండి. అందువల్ల అక్కడ ఆయనతో పరిచయం ఏర్పడిన తర్వాత తర్వాత అల్లు రామలింగయ్య గారికి నెమ్మదిగా ఆయనతో పరిచయం ఏర్పడింది. వాళ్ళ ఇంటికి వెళ్ళటం అలవాటైంది. వాళ్ళ ఇంటికి వెళ్ళటం అలవాటైన తర్వాత ఆయనతో నాకు పరిచయం అయినప్పుడు ఎన్ని జోకులు చెప్పేవారంటే ఆయన చచ్చేటి నవ్వొచ్చేది. అది విడిగా ఉన్నదానికంటే మామూలుగా ఆయన విడిగా కూర్చున్నప్పుడు మాతో వేసేటువంటి జోకులు ఎంతో, అంటే అది నిజమండి అమ్మతోడు నా మాట నమ్మండి, ఇంక అంతకంటే మీకు నేనేం చెప్పగలను అని అనాలి తప్ప ఇంక అంతకంటే వేరే వర్డ్సే ఉండవు. అంత అద్భుతమైనటువంటి నటుడు, వ్యక్తిగా, నటుడిగా ఇప్పుడు అందరూ చెప్పారు ఆయన యొక్క గొప్పతనం గురించి, ఆయన ఎంత గొప్పగా నటిస్తారు, ఎంత బాగా నవ్విస్తారు, ఆ నటనలో ఎంత డిగ్నిటీ ఉంది, ఇదంతా చెప్పారు.
యాజ్ ఏ హస్బెండ్ ఆ మహాతల్లికి, ఆవిడ ఎక్కడున్నారో ఆవిడ పాదాలకి శిరస్సు వంచి పాదాభివందన చేస్తున్నాను. రామలింగయ్య గారి మిస్సెస్ ఆవిడ. వీళ్ళంతా అరవింద్ గారు వాళ్ళంతా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఆవిడ ఎన్ని పడింది ఆయనతోటి. ఎందుకంటే ఆయనకున్నటువంటి ఆలోచన, ఆయనకున్నటువంటి పద్ధతికి, ఆయనకున్నటువంటి అందరితో ఆయన బాగుండాలి, చలనచిత్ర పరిశ్రమలో ఎదగాలి. ఎదగాలంటే ఆయన బతుకు విలువ తెలిసినవాడు, మెతుకు విలువ తెలిసినవాడు కాబట్టి ఆయనకి ఆ కష్టమేంటో, ఆ బాధ ఏంటో, అదేంటో ఆయనకి తెలుసు. స్వతంత్ర సమరయోధులుగా ఉన్నప్పుడే, ఆయన జైల్లో ఉన్నప్పుడే, ఎవరైనా ఊహిస్తారా అల్లు రామలింగయ్య గారి చరిత్ర స్వాతంత్ర సమరయోధుడిగా ఆయన ఉన్నాడన్న సంగతి ఇప్పుడున్నటువంటి వాళ్ళలో చాలామందికి తెలియకపోవచ్చు. అంతటి సామర్థ్యం కలిగినటువంటి మహానటుడు ఆయన, మహా వ్యక్తి, ఏ గుడ్ హ్యూమన్ బీయింగ్ ఆయన. అటువంటి వాడు. ఆయనకి అల్లు అరవింద్ గారు లాంటి ఒక కొడుకు. నుతజల పూరితంబులకు నూతులు నూరిటి కంటే సునృతవతమొక బావి మేలు అంటాడు. అంటే 100 వాటిని ఏమంటారు, ఉప్పు నీళ్ల బావుల కంటే ఒక్కటి మంచినీటి బావి మేలు. ఒక్కటైనా మంచినీళ్ళ బావి ఉంటే చాలా బాగుంటుంది కదా అని. అటువంటి వాడు అరవింద్ గారు. ఇది ఆ అరవింద్ గారిని పొగట్టం కోసం నేను చెప్పేది కాదు. ఇంక ఈ ఏజ్లో ఏం పొగుడుతాను ఆయన నేను చెప్పండి, ఆయన మాత్రం ఈ ఏజ్లో ఏం పొగిడించుకుంటాడు చెప్పండి. కాకపోతే ఇక్కడ ఉన్న యథార్థం ఏంటంటే, a truth behind it is father ఆయన చనిపోయిన తర్వాత, చనిపోక ముందు ఫాదర్ని ఎలా చూసుకున్నారో అతి తక్కువ మందికి తెలిసిన వాళ్ళలో నేను ఒకడిని. He has got tremendous love and affection towards his father.